CHITTOOR update news కి స్వాగతం. వడ్డెర సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా దేవళ్ళ మురళి, రాష్ట్ర కార్యదర్శిగా రవీంద్రరాజు ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా వారిని చిత్తూరు నగరంలోని బీసీ సంక్షేమ సంఘం కార్యాలయంలో వడ్డెర సంఘం నాయకులు, బీసీ సంక్షేమ సంఘం నాయకులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వడ్డెర రాష్ట్ర అధ్యక్షుడు దేవళ్ళ మురళి మాట్లాడుతూ తాను ఇదివరకే వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ గా పనిచేశానని, తద్వారా వడ్డెరల సంక్షేమానికి అన్ని విధాలుగా పథకాలను తీసుకొస్తానని తెలిపారు. తాను చేసిన కృషి వలన ఈ రోజు తనకు గుర్తింపుగా వడ్డెర రాష్ట్ర అధ్యక్షుడిగా ఈ పదవి వచ్చిందని ఇది చాలా సంతోషకరమన్నారు. వడ్డెరల కష్టం వచ్చినా తాను వారికి అండగా నిలబడి సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానని తెలియజేశారు. రాష్ట్ర కార్యదర్శి రవీంద్రరాజు మాట్లాడుతూ వడ్డెర సంక్షేమమే ధ్యేయంగా తాను పనిచేస్తానని తెలిపారు. వడ్డెర సంక్షేమ సంఘంలో తనకు కార్యదర్శిగా స్థానం రావడం గొప్ప విషయమని, వడ్డెరలు వడ్డెరలకు ఏ కష్టం వచ్చినా అండగా నిలబడి సమస్యలను పరిష్కరించేందుకు తన వంతు కృషి చేస్తానని తెలిపారు. బీసీ సంక్షేమ సంఘం దక్షిణాది రాష్ట్రాల ఇన్ఛార్జ్ షణ్ముగం, వడ్డెర సంక్షేమ సంఘం జిల్లా యూత్ అధ్యక్షుడు హరిబాబు, కార్యదర్శి రుద్రయ్య, మహిళా అధ్యక్షురాలు కుసుమ, ఆర్గనైజింగ్ కార్యదర్శి గుర్రప్ప, కమిటీ సభ్యులు చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. చిత్తూరు జిల్లా నా సొంత జిల్లాలో బీసీ సంక్షేమ బీసీ జిల్లా ఆఫీసులో మరి వడ్డెర సంఘం జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో బీసీ సంక్షేమ గౌరవనీయులు
హేమంత్ అన్న.
టౌన్ బ్యాంకు మాజీ అధ్యక్షులు రజిక బీసీఎల్ రాష్ట్ర డైరెక్టర్ గారు, అదేవిధంగా బీసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సన్మోహము, వీళ్ళందరూ కూడా ఈరోజు ఘనంగా నాకు సన్మానం చేసిన వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ముఖ్యంగా బీసీలు అంటే వడ్డర, రజక, నాయబ్రాహ్మణ, ఉప్పర, వాల్మీక ఈ కులాలన్నీ కూడా వెనుకబడిన వర్గాలకు సంబంధించిన కులాలు. కూలికి పోతేనే కుండగాడాలి, రెక్కాడితేనే డొక్కాడాలి, అటువంటి పరిస్థితిలో జీవనం సాగించే కులాలు. ఎందుకంటే మేము పెద్దగా రాజకీయాలలో ఆధిపత్యం లేని కులాలు ఇవన్నీ కూడా. ఎందుకంటే ఈ రజక వడ్డెర్లు అనేది చేతివృత్తి మీద ఆధారపడే కులాలు ఇవన్నీ కూడా. ఈ కులాలకి అంతో ఇంతో గుర్తింపిచ్చిన ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ, గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. దాని భాగంగానే ఈ కులాల్ని చైతన్యం చేయాలా, ఈ కులాలకన్నిటికి కూడా ప్రాధాన్యత ఇవ్వాలన్నప్పటికి కూడా ఈ కులాలు కూడా ఈరోజు సంఘాలు ఎందుకు ఏర్పాటు చేసుకుంటామంటే ఈ కులాల మీద జరిగే దాడుల్ని అరికట్టాలని, లేకపోతే ప్రభుత్వం నుంచి వచ్చే నిధుల్ని ప్రజలకి ఏ విధంగా చేరువ చేయాలని అవగాహన కల్పించేదానికి ఈ కుల సంఘాలు ఏర్పాటు చేసుకొని ఈ కుల సంఘాల ద్వారా కూడా సమస్యల్ని మరి ఎక్కడికక్కడికి దాని పరిగిలే తీసుకొని న్యాయం చేస్తూ ముందుకు పోతున్నాయి ఈ కులాలన్నీ కూడా. మరి ఈరోజు సన్మోహన్ గారు ఈ జిల్లాలో అనేక కార్యక్రమాలు కూడా మరి ప్రజల పక్షాన ఈ బీసీ కులాల పట్ల ఎన్నో కార్యక్రమాలు, అవగాహన కార్యక్రమంలో ఏర్పాటు చేసి కూడా ఈ కులాలకు న్యాయం చేసిన ఘనత చరిత్ర సన్మోహన్ గారిది. అదేవిధంగా వడ్డీ రవిరాజుని మరి గతం దాదాపు రెండు దఫాలుగా ఆయన ఈ జిల్లాకు అధ్యక్షుడు, ఉమ్మడి జిల్లాకు అధ్యక్షునిగా పెట్టాం. మరి రాష్ట్రం విడిపోయిన తర్వాత జిల్లాల విభజన జరిగిన తర్వాత జిల్లా అధ్యక్షుడిగా రవిరాజుని, మరి తెలుగు అధ్యక్షుని రవిని, హరిబాబుని, మహిళా కుస్మాన్ కూడా ఏర్పాటు చేశాం. మరి ఈరోజు చాలా మంది కూడా మా సంఘంలో అందరూ కూడా గుర్రప్ప వీళ్ళందరినీ కూడా పేరు పేరున మకరందంగా వీళ్ళందరినీ కూడా మేము ఈరోజు ఈ యొక్క సంఘాలకు చరిత్ర ఉంది. సన్మోహన్ రజక సంఘంకు పయ్యా ఆయన కూడా అనేక కార్యక్రమాలు చేపట్టారు. మొట్టమొదటిగా గౌరవనీయులు కీర్తిశేషులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారే రజకుల కోసం ఫెడరేషన్ ఏర్పాటు చేసిన చరిత్ర తెలుగుదేశం పార్టీది. అప్పుడు ముఖ్యమంత్రి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారిది. ఆ ఇప్పుడు నేను ముఖ్యమంత్రి గారు వడ్డెర్లకి మొట్టమొదటిగా రెండు వేల పదహారులో చైర్మన్లు ఫెడరేషన్ ఏర్పాటు చేయని ఘనత తెలుగుదేశం పార్టీది, నారా చంద్రబాబు నాయుడుది. ఈ యొక్క ఫెడరేషన్ ద్వారా కూడా రజక సోదరులకైతే సన్మోహన్ గారు కానీ బ్రహ్మాండంగా వాళ్ళ యొక్క కుల వృత్తిదారులకి ఏ దోబిగాళ్ళు ఏర్పాటు చేసుకోవడానికి కానీ, అదేవిధంగా అప్పట్లో ఇస్త్రీ పెట్లు చేతివృత్తి మీద ఉన్నప్పుడు మరి మాన్యువల్కి వచ్చినప్పుడు తర్వాత యంత్రాలు వచ్చినాయి, వాషింగ్ మిషన్లు కానీ రకరకాలుగా మరి యంత్రాలు సన్మోహన్ గారు బ్రహ్మాండంగా ఈ చిత్తూరు జిల్లాలో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉమ్మడి జిల్లాలో కూడా ఆయన డైరెక్టర్ ఉన్నప్పుడు కూడా చేశాం. నేను చైర్మన్ డైరెక్టర్ ఉన్నప్పుడు కూడా బ్రహ్మాండంగా ఈ కులాలకి కార్పొరేషన్ ద్వారా కూడా లక్ష రూపాయలు సబ్సిడీ, లక్ష రూపాయలు లోన్ ఇప్పించిన చరిత్ర ఈ కుల సంఘాలకు ఉంది.